హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హృతిక్ రోషన్ సినిమా క్రిష్ ఫోర్ గురించి అప్డేట్ అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ నటించిన క్రిష్ సిరీస్ సూపర్ హిట్గా నిలిచింది. ఈ సిరీస్లో భాగంగా వచ్చిన కోయో మిల్ గయా, క్రిష్ మరియు క్రిష్ త్రీలో అద్భుతాలు విజయాలు అద్భుత విజయం సాధించింది. ఓ సూపర్ హీరో కథతో తెరకెక్కిస్తున్న ఈ క్రిష్ సిరీస్ ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం క్రిష్ ఫోర్ తెరకెక్కబోతుంది. తాజాగా ఈ మూవీ గురించి సిద్ధార్థ్ ఆనంద్ ఓ క్రేజీ అప్డేట్ ఇచ్చేశారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో క్రిష్ ఫోర్ మూవీ గురించి అప్డేట్ ఇచ్చేసి వచ్చేసింది. త్వరలో ఈ మూవీ సెట్ పైకి వెళ్తుందని హృతిక్ రోషన్ అప్డేట్ ఇచ్చేశారు. ఈ సినిమా హృతిక్ రోషన్ తండ్రి రాకేష్ రోషన్ దర్శకత్వంలో వహించవలసి ఉండగా ప్రస్తుతం ఈయన ఈ సినిమాకు దర్శకత్వం వహించలేదని తెలుస్తుంది. దీంతో ఈ సినిమా తెరకెక్కించే బాధ్యతను సిద్ధార్థ్ ఆనంద్ తీసుకున్నట్లు సమాచారం. తాజాగా అతను వస్తున్నాడు. ఈ కా ఈ కాంబినేషన్లో క్రిష్ గెటప్లో ఉన్న హృతిక్ రోషన్ ఫోటోను సోషల్ మీడియాలో తెరపై వైరల్ అవుతుంది. ఈ ఫోటోకి అవును అతను వస్తున్నాడు అని సిద్ధార్థ్ ఆనంద్ బదులిచ్చారు. దీంతో ఈ సినిమాపై సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజీ ఏర్పడింది. దీనికి గాను ఇంకా మేకర్స్ నుంచి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం హృతిక్ రోషన్ వార్ టూ సినిమాలో ఘటింగ్లో చాలా బిజీగా ఉన్నాడు. ఈ సినిమా అయిన తర్వాత క్రిష్ ఫోర్ గురించి ఏమైనా అప్డేట్ ఏమైనా అప్డేట్ అప్డేట్ ఉందేమో చూడాలి.